నా సాక్ష్యం చెప్తే గంటన్నర రెండు గంటలు చెప్పడానికి దేవుడు నాకు గొప్ప సాక్ష్యం ఇచ్చాడు. నేను క్లుప్తంగా చెప్తాను, అర్థం చేసుకోండి. నేను అలాగ హాస్పిటల్కి వెళ్ళి నాకు బాగా ఉన్నప్పటికీ నేను ఇలా దురాత్మలు వదిలించుకోవడానికి అనేక మార్గాల్లోకి వెళ్తే నాకు ఎలా ఉంటుందో వాళ్ళు చెప్పేవారు. నాకు ఇద్దరు అబ్బాయిలు, అమ్మాయి. నేను చూస్తే బలహీనం పడిపోయాను. వచ్చి అత్తూరులో ఉంటున్నాను. నా భార్య పిల్లల్ని బాగా చూసుకోవాలనుకున్నాను కదండి, వాళ్ళ కోసం. నాకు ఉంటాకి ఇల్లు లేదు, ఏమి లేదు. నేను ఉన్నది ఒక అరంబి. నా కుటుంబస్తులు పది మంది, అందులో నేను ఆరో వాడిని, ఐదుగురు అక్కలు నాకు. అందులోంచి వచ్చిన వాడిని, నాకేమీ లేదు. నా భార్యను బాగా చూసుకోవాలి. ఫస్ట్ నుంచి చెప్పాను కానీ పదో సంవత్సరం ఉండగా నేను ఏమనుకున్నానో ఇప్పుడు నెరవేర్చుకోవాలి. ఆ క్రమంలో వెళ్తా ఉండి భయంకరమైన బలహీనతలు లోనైపోయినప్పుడు అనేక మార్గాల్లోకి నేను వెళ్ళి చూపించుకుంటా ఉంటే నాకు ఎలా ఉంటుందో అలా చెప్పేవారు. నాకు ఎలా ఉంటుందో మీకు తెలియాలి. అలాగా నన్ను ఒక దురాత్మ తన లోబర్చుకుని తెలియకుండా నాకు ఒక బలహీనత అనేది ఏర్పడిపోయి దాని విషయంలో నాలో ఉన్న ప్రతి నరము కూడా లాగేసి చాలా వీక్నెస్ అయిపోయేవాడిని. నేను ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఇదే చెప్పేవారు, నీకు ఇలా ఉంటుంది కదా అని అనేవారు. పెద్ద పెద్ద తేనుపులు వచ్చేసి అందరూ అనుకునేవారు పూనకం వస్తుంది అనుకునేవారు. తర్వాత పశువుని ఇలా అయ్యి పట్టించేవారు. ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే ట్యాబ్లెట్ బయటకు వచ్చేసేది. కొంతమంది అనేవారు, నీ అనుమానం పెద్ద శక్తి ఉన్నదే, పెద్ద నా నాలుగు తెరిచి వస్తుందని అనేవారు. ఎంత భయంకరమైన స్థితిలో నుండి నాకు అనుకోకుండా నాకు ఎప్పుడో చిన్నప్పుడు నాకు మొత్తం లోనైపోయి కనీసం నిలబడ్డానికి కూడా నిలబడలేక కాళ్ళు లాగేసి ఇక్కడి నుంచి ఇక్కడికి పొడిచేసేది నాకు ఆ బలహీనత. అందులో నుంచి ఈ బలహీనత, ఈ అప్పులు, ఈ దురాత్మ నా కంటికి అలా కనపడిపోయినట్టు ఉండేదండి. అలాగా ఒక చిన్న కలలా రావడం, ఏదో అది చూపించడం, అందులో అయిపోదాం. ఈ జీవితం ఎందుకని చనిపోదాం అనుకునేవాడిని అండి. ప్రతి బుడబొక్కలో నమ్మేవాడిని, చిలక దోషం చూపించుకునేవాడిని. ఇలాంటి క్రమంలో నేను నీతిగా బతకాలనుకున్న వ్యక్తిని అలా అత్తరూరు వచ్చే జీ ఎందుకు జీవించాలి ఇలా కానీ చనిపోవాలనుకున్న సమయంలో నేను ఎన్నో మార్గాలకు వెళుతుండగా నాకు నేనున్న అద్దింట్లో దేచర్ల గ్రామంలో ఒక పాస్టర్ గారు ప్రార్థన చేస్తానికి వచ్చేవారు. వస్తే నాకు నచ్చేది కదా. నేను సంవత్సరానికి మూడు మాలలు వేసేవాడిని అండి. మూడు మూడు రకాల మాలలు వేసేవాడిని. వారానికి మూడు సార్లు పూజలు చేసుకునేవాడిని. నాకు ఏ ఎందులోనూ ఏమీ లేదు. నా భార్యతో శుద్ధ నేను గుళ్ళు కాడికి వెళ్ళి గుండు కొట్టించుకుని తీసుకొచ్చేవాడిని అండి. నా భార్యకి కూడా అంత భక్తిపరుణ్ణి. అలాంటి విషయంలో నాకు ఏమీ లేదని నేను ఉండే సమయంలో నాకు నా ఇంటి అనుకున్న ఒక పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేస్తుంటే, చిచి వెళ్ళిపా, ఆడేటి మాలోళ్ళ దేవుడు ఆడి నా దగ్గర రావడం అంటే నా ప్రార్థన ఏంటి అని విమర్శించేవాడిని. ఆ క్రమంలో అలా ఉంటా ఉండగా నేను అలాగ అన్నప్పటికీ కూడా నేను ఇంట్లోకి వెళ్ళిపోయినా ఆ గుమ్మం దగ్గరుండి మా మా తల్లి దేవుడు ఏర్పరచుకున్న ప్రవక్తలు అలాగ ఉంటారు, ముఖం మీద చీ అన్నా సరే అక్కడ జోళ్ళు తీసి నా కోసం ప్రార్థన చేసింది. అదిగో తమ్ముడు.